విద్యార్థుల్లో మెరుగైన నైపుణ్యాలు సాధించాలని మండల విద్యాధికారి నీలకంఠం అన్నారు. నేషనల్ అచీవ్మెంట్ రెండు వేల ఇరవై నాలుగులో విద్యార్థుల్లో మెరుగైన ఫలితాలు సాధించడానికి మండల కేంద్రమైన కొల్చారంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్న రెండు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి నీలకంఠం గురువారం సందర్శించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి నీలకంఠం మాట్లాడుతూ ప్రతి ఉపాధ్యాయుడు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రతి విద్యార్థికి ఖచ్చితంగా చదవడం రాయడం వచ్చే విధంగా విద్యార్థులను సంసిద్ధం చేయాలన్నారు. ఎన్సీఈఆర్టీ నిర్దేశించిన సామర్థ్యాలను సాధించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు సమయపాలన పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల నోడల్ అధికారి సత్యనారాయణ, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీధర్, రిసోర్స్ పర్సన్స్ సత్యనారాయణ, కరుణాకర్, శ్రీరామ్, ఏకొండ, కాంప్లెక్స్ సిబ్బంది సంపత్ కుమార్, రాజశేఖర్, సాయి, రాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా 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 దగ్గర చెప్పండి, చాలా దూరం దేశం దాకా పోయిందండి.
సార్, ఇంతకుముందు ట్వంటీ వన్లో మ్యాథ్స్ అయినప్పుడు అసలు పిల్లలకి ఏం చెప్పాలి, ఎట్లయితే మ్యాథ్స్లో మంచి మార్కులతో వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు, మెదక్ జిల్లా చివరి.
పెట్టాను. ఓకే, బాగా చెప్పినా దేశం దాకా పోయింది. మీరు ఏమంటారంటే మిమ్మల్ని మిమ్మల్ని ఇష్టం ఉన్న ఇష్టం లేకుండా ట్రైనింగ్ చూసినట్టు కదా, అలా కదా.